హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని. బెంగళూరులో మా పాప వర్క్ అంతా అయిపోయింది. ఇంకా సిడ్నీ వెళ్ళే రోజు వచ్చేసింది. ఇంకా మేము పాపని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేసి మా కారులో మేము బ్యాక్ హైదరాబాదు వచ్చేస్తాము. ఏ తల్లిదండ్రులకైనా బిడ్డలకైనా ఆడపిల్లలకి తల్లిదండ్రిని వదిలి వచ్చేస్తూ ఉంటే కళ్ళ నిండా నీళ్ళు వచ్చేస్తాయి. ముందు నాకు వచ్చేస్తాయి. నేను కళ్ళనీళ్ళు పెట్టుకుంటే మా పాప ముందే చెప్తుంది, మమ్మీ నువ్వు కళ్ళనీళ్ళు పెట్టుకుంటే నేను చూడలేను, నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది, కాబట్టి నువ్వు కంట్రోల్గా ఉండు, నేను కూడా హ్యాపీగా జర్నీ చేయగలను అని చెప్పి చెప్పింది. అయినా కానీ నాకైతే కళ్ళనీళ్ళు ఆగలేదు. అక్కడ ఉండే సెక్యూరిటీ అతను అడిగాడు, మేడం ఆడపిల్లల్ని పంపించేటప్పుడు తల్లిదండ్రులు కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు, పెంచిన ప్రేమ అలా ఉంటుంది కదా అని చెప్పి అన్నాడు. ఇంక పాప కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుంది. మా మనవడైతే అసలు చాలా డల్ అయిపోయాడు. ఎప్పుడూ అమ్మమ్మ రా అని చెప్పి చేపట్టుకొని తీసుకొని వెళ్ళేవాడు. ఇప్పుడు ఎయిర్పోర్ట్లోకి, ఎయిర్పోర్ట్ బయట నన్ను వదిలేసి ఎయిర్పోర్ట్లోకి వాడు వెళ్తుంటే వాడికి చాలా బాధ అనిపించింది. ఇంకా టికెట్స్ తీసుకొని సెక్యూరిటీ చెక్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు గేట్ దగ్గర వెళ్ళి ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నారు. త్రీ అవర్స్ బిఫోర్ వెళ్ళాలి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో, కానీ వెయిటింగ్ అయితే చాలా ఉంటుంది. ఇంకా one and half hour waiting ఉంది మమ్మీ అని చెప్పి చెప్పింది. ఇంకా వాడు బ్యాగ్ ప్యాక్ వేసుకొని తీయట్లేదు, మనం ఎట్లాగో ఫ్లైట్ ఎక్కి సిడ్నీ వెళ్ళిపోతున్నామని చాలా హ్యాపీగా ఉన్నాడు. ఓకే నాన్న హ్యాపీ జర్నీ అని చెప్పేసి మేము కూడా బయలుదేరేసాము. ఇంక మేమైతే హైదరాబాద్కి బయలుదేరాము. బెంగళూరులో మల్లెపూలు అయితే చాలా తక్కువ రేటు, చాలా ఉంటాయి. ఎవ్రీడే ఒక రెండు మూరలు కొనుక్కొని బెంగళూరులో ఉన్నన్ని రోజులు పెట్టుకున్నాను. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కూడా. ఇంక ఇలా జర్నీ చేస్తూ వస్తూ ఉంటే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దాటిన తర్వాత ఒక బండి మీద జాజులు మల్లెలు కుప్పలుగా పెట్టేసి పెద్ద రాశిలాగా పోసి అమ్ముతూ ఉన్నారు. ఇంకా మా వారు అక్కడ కారు ఆపి నాకు కూడా తీసిచ్చారు. ఇంకా కారులో ఎప్పుడు థ్రెడ్ ఉంటుంది, ఎందుకంటే మేము మా ఇంట్లో పూసిన మల్లెలు కానీ మా ఇంట్లో పూసిన పువ్వులు కానీ కట్టుకోవడానికి నేను థ్రెడ్ అనేది కార్లో పెట్టుకుంటాను. కార్లో కూర్చొని కట్టుకుంటూ ఉంటాను. అలాగ మల్లెలు కట్టుకుంటూ వెళ్ళాము. ఈవినింగ్ సిక్స్ అయింది. ఇంకా కాఫీ తాగుతాను అన్నారు మా వారు. సరే అని కాఫీ బ్రేక్కి ఆగాము. కాఫీ కట్మిర్చి తీసుకొచ్చారు. తాగేసి బయలుదేరాము. అలా ఒక one hour one and half hour journey చేసిన తర్వాత ఇంకా రెయిన్ స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద థండర్సు, అసలు భయం అనిపిస్తూ ఉన్నింది. ఉరుములు, మెరుపులు, గాలి, వాన. ఇంకా నేనైతే పక్కన సీట్లో కూర్చున్నప్పుడు అస్సలకి నిద్రపోను. కంటి మీద కునుకు అనేది ఉండదు నాకు. ఎందుకంటే డే అండ్ నైట్ జర్నీ, ఎప్పుడు జర్నీ చేసినా కానీ నేను జర్నీని, డ్రైవింగ్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను. మా వారిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఏమండి వాటర్ తాగుతారా, కాఫీ తాగుతారా, లేకపోతే ఏమన్నా స్నాక్ తినిపించానా, నట్ పౌడర్ ఇవ్వనా, డ్రోజీగా ఉందా, ఇలా అడుగుతూ ఉంటానన్నమాట. ఆయనకి నచ్చిన సాంగ్స్ పెట్టి హ్యాపీగా జర్నీ జరిగేలాగా చూసుకుంటాను. ఇంకా వర్షం అయితే అస్సలు ఆగటం లేదు. ఇంకా వాన సౌండ్ ఎక్కువైపోయింది. ఇంకా పాటలన్నీ బంద్ చేసేసి, పూలు కట్టడం కూడా ఆపేసి, నా దృష్టి అంతా రోడ్డు మీదనే ఉంది, మా వారి మీద రోడ్డు మీదనే ఉంది. చూసుకుంటూ మెల్లగా వెళ్తున్నాము ఇలాగా. ఇంకా కర్నూలు దగ్గర దగ్గరికి వచ్చేసేటప్పటికి వర్షం కొంచెం జోరు తగ్గింది. ఇంకా కర్నూలు ఒక టెన్ కిలోమీటర్స్ ఉందనంగా ఒక హోటల్స్ చాలా ఉన్నాయి. నైన్ థర్టీ అయిపోయింది అప్పటికే. ఇంకా మా వారు డిన్నర్ చేద్దాము అని అన్నారు. సరే అని ఆగాము. ఇంకా అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి చికెన్ పులావు ఆర్డర్ చేశారు. ఇంకా అది ఇద్దరము తినేసి, చాలా ఎక్కువే ఉంది. ఇంకా తినేసి కూల్ డ్రింక్ తాగేసి ఐస్ క్రీమ్ తినేసి ఇంకా బయలుదేరేసాము మళ్ళీ. మా వారు వచ్చేటప్పుడే కర్నూలు హోటల్లో రూమ్ బుక్ చేశారు. ఆ నైట్ అక్కడ స్టే చేసేసి మార్నింగే వెళ్దామని చెప్పి ఇంకా రూమ్కి వెళ్ళి పడుకునేసాము. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్గా రెడీ అయిపోయి కర్నూలులో కొండారెడ్డి గారి బురుజు ఒకటి చూసేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పారు. సరే అన్నాను. ఆ చుట్టుపక్కల చాలా ఉన్నాయి చూడదగిన ప్రదేశాలు, కానీ అన్నీ హండ్రెడ్ కిలోమీటర్సు, నైంటీ కిలోమీటర్సు అలా డిస్టెన్స్ చూపిస్తూ ఉంది.
ఇంక మా వారు వెళ్దామా అంటే నేను వద్దులేండి, నేరుగా ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోదాము అని చెప్తే ఓకే అన్నారు. ఇంక ఇక్కడ ఇక్కడ ఈ కోట అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ నిల్చొని కొన్ని పిక్స్ దిగాము. ఇంతకు ముందు కూడా ఒకసారి మేము వచ్చాము. వచ్చి ఇక్కడ ఉన్న మహానంది అవన్నీ కొన్ని చుట్టుపక్కల ఉన్నాయటివన్నీ కొన్ని చూసుకొని వెళ్ళాము. మళ్ళీ హైదరాబాద్కి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ జర్నీ ఉంది కదా అని చెప్పి ఇంకా బయలుదేరేసాము. దారిలో అయితే తాటి ముంజలు, కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాలు కూడా బెంగళూరులో డైలీ టూ టూ అలాగా తాగేవాళ్ళము. ఎందుకంటే అక్కడ కొబ్బరి బొండాలు కూడా థర్టీ రూపీస్ అలా ఉండేటివి. హైదరాబాద్లో అయితే సిక్స్టీ రూపీస్. ఇంకా సమ్మర్ కాబట్టి మనల్ని మనం కాపాడుకోవడం కోసం కొబ్బరి బొండాలు అయితే డైలీ ఒక కొబ్బరి బొండం తాగడం అయితే ఈ సీజన్లో చాలా మంచిది. ఇంకా అలాగా ఒక two hundred two fifty kilometres journey చేసిన తర్వాత త్రీ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా లంచ్ చేసేద్దాము అని అన్నారు. ఇక్కడైతే నాకైతే ఏ హోటళ్ళు మంచిగా నచ్చవు. ఈ హోటల్ అయితే చాలా బాగుంది, నీకు నచ్చుతుంది, ఇక్కడ ఆపేసేస్తాను, ఇక్కడ దిగుదాం, ఇక్కడ తిందాము అని అన్నారు. ఇదైతే బాగా ట్రెడిషనల్గా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా భోజనం కూడా చాలా బాగా పెట్టారు, బాగా అరేంజ్ చేశారు అన్నీ కూడా. ఫస్ట్ సూప్ ఇచ్చారు, పాపడ్ ఇచ్చారు, నెక్స్ట్ పూరి, ఇలా అన్ని వెరైటీస్ ఆఫ్ కర్రీస్ ఇచ్చారు. ఇంకా చట్నీ ఇచ్చారు. ఈ ఈ కూల్ డ్రింకు మళ్ళీ దానిలో సబ్జా గింజలు వేసి ఇచ్చారు. ప్లస్ ఇలాగ ఫోర్ వెరైటీస్ ఆఫ్ పికిల్స్ ఉన్నాయి. ఇలా కుండలో పెరుగు, చాలా గడ్డ పెరుగు, ఎంత అంటే అంత వేస్తున్నారు. ప్రతిదీ కూడా అన్లిమిటెడ్గా పెడుతున్నారు. ఇలా లోపల ఆర్చ్ లాగా ఉండి దాని లోపల అందరూ కుర్చీలు వేసున్నారు, అందరూ కూర్చొని తింటూ ఉన్నారు. ఇక్కడైతే కొండపల్లి బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ పూతరేకులు చాలా బాగా సేల్ చేస్తూ ఉన్నారు, పెట్టున్నారు. తాపేశ్వరం పూతరేకులు అని చెప్పి ఈ కొండపల్లి బొమ్మలన్నీ చూస్తూ ఉన్నాము. ఇక్కడైతే లాలీపాప్స్ ఇలాగ గ్రీను ఎల్లో అలా పెట్టున్నారు. ఇంకా అక్కడ బొమ్మలన్నీ అలా చూస్తూ ఉన్నాము. ఇంకా దువ్వెనలు తీసుకున్నాము, కోమ్స్ వుడన్వి, అంటే చెక్క దువ్వెనలు. చాలా ఇంట్లో హ్యాండిల్ పట్టుకొని దూకునేది లేదు, ఇక్కడ కనిపించాయి. ఇంకా ఒక టూ తీసుకున్నాము. ఈ చిన్న ప్యారెట్ విజిల్ బాగా నచ్చింది, అదొకటి తీసుకున్నాను. బొమ్మలు అయితే చాలా ముచ్చటగా ఉన్నాయి. ఇవి ఇక్కడ మనకు శిల్పారామంలో కూడా అమ్ముతూ ఉంటారు. అన్నీ ఒకసారి అలాగా లుక్ వేసేసుకొని, కావాల్సినవి తీసేసుకొని ఇంకా మళ్ళీ కారు ఎక్కేసాము. ఒక సాంప్రదాయమైన హోటల్ ఇది. చాలా బాగుంది. భోజనం వడ్డించే విధానం కానీ అన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. మేము ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా సౌత్ ఇండియన్ థాలీ ఉన్న హోటల్కే వెళ్తారు మా వారు. ఇంకా సౌత్ ఇండియన్ థాలీ బాగా నచ్చుతుంది మనకు. పెళ్లి భోజనం లాగా ఉంటుంది. స్వీటు, హాటు, గడ్డ పెరుగు, ఇంకా అన్ని వెరైటీస్ ఉంటాయి కాబట్టి అదే ప్రిఫర్ చేస్తాము. ఇది హైవే మీద ఉన్నా కానీ చాలా క్రౌడ్ ఉంది. ఇక్కడ నుంచి షాద్ నగర్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. దగ్గర దగ్గర హైదరాబాద్కి వచ్చేసాము. ఇంకా మన సిటీ బార్డర్స్కి వచ్చేసిన తర్వాత, రింగ్ రోడ్డు ఎక్కేసిన తర్వాత ఇంకా కాసేపు నా సీటుని బ్యాక్ చేసుకొని కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇంకా హ్యాపీగా సేఫ్గా ఇల్లు చేరేసాము. కర్నూలులో ఎర్లీ మార్నింగే పాప నేను సేఫ్గా ల్యాండ్ అయిపోయాను డాడీ అని చెప్పి మెసేజ్ పెట్టింది. ఇంకా మా అల్లుడు, వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ వచ్చి మా పాపని బాబుని రిసీవ్ చేసుకొని అందరు కలిసి కారులో ఇంటికి వెళ్ళిపోయారు. ఓకే అండి, చూశారు కదా మా జర్నీ. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.